రేషన్, హెల్త్ స్కీములకు ఒకే డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్టుగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లోని ఒక టౌన్, ఒక విలేజ్లో అమలు. సీఎం రేవంత్ సోమవారం తన నివాసంలో one state one digital card విధానంపై చర్చిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ. ఇక చూడండి, మంత్రులను తన ఇంటికే రప్పించుకున్నాడు. మరి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి ఎవరి కోసం? అంత పెద్ద సెక్రటరేట్ ఉండి ఎవరి కోసం? ఇప్పుడు ఈ మంత్రులు కూలీల లెక్క రేవంత్ రెడ్డి ఇంటికి పోయిండ్లు, ఇక గప్చుప్పున పోయిండ్లు. ఇక అప్పుడు ఏం మొత్తుకున్నారు? ఓ రాణిస్తలేడు ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్లోకి, ఎవరిని కలుస్తలేడు. మరి ఇప్పుడు ఏం చేస్తాను రేవంత్ రెడ్డి గారును? నీ ఇంటికి రావాలా? మంత్రులు జీతగాన్లా, ఎమ్మెల్యేలు జీతగాన్లా? ఈ ఎట్లమ్మా మరి ఈ మంత్రులకు కూడా ఎట్లా బుద్ధి లేదో? రేవంత్ రెడ్డి ఇంటికి పోడేనా మీరు కూలీలా? మరి లేకపోతే రేవంత్ రెడ్డి ఇల్లే దాన్నే అనుకోవాలా, ప్రజాభవనాన్ని రేవంత్ రెడ్డి ఇల్లునే అనుకోవాలా? మరి రేవంత్ రెడ్డి ఇల్లును ప్రజాభవన్ అనుకుంటే మిగతాళ్ళు నిరసన చేపడానికో లేకపోతే ఏదైనా వినతి పత్రాలు ఇచ్చేదానికో వస్తే ఎందుకు అడ్డుకుంటాను? ఎంత సిగ్గుచేటు దామోదర్ రాజనరసింహ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, లేకపోతే మన సిఎస్ గారు, ఏందండి ఇది? ఎక్కడికి తీసుకొచ్చిండ్రు? రాష్ట్రం కోసం పాలించేటోళ్ళను రేవంత్ రెడ్డి ఇంటి గుమాస్తాలుగా మార్చి పడేసిండు. నీకంటే ఇక కేసీఆరే నయం. కేసీఆర్ అన్న సెక్రటరియట్ పోయేది, ఆ ప్రగతి భవన్లో ఉండేది, ఆయన కావాల్సినప్పుడు ఎవరన్నా పిలిపించుకునేది. కానీ నువ్వు మొత్తమే వ్యవస్థనే ఇంటికి తీసుకొచ్చుకుంటున్నావు కదా. ఎక్కడైనా రేషన్, ఆరోగ్య సేవలు పొందేలా కార్డు, అందులో ఫ్యామిలీ హెల్త్ ప్రొఫైల్ మార్పులు చేర్పులు చేసుకునేలా వెసులుబాటు, మానిటరింగ్కు జిల్లాల వారీగా వ్యవస్థలు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశం. ఇగో చూడు, రేవంత్ జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సమీక్షించారు. కుటుంబాల సమగ్ర వివరాల నమోదుతో ఇప్పటికే రాజస్థాన్, హర్యానా, కర్ణాటక రాష్ట్రాలు కార్డులు ఇచ్చినందున వాటిపై అధ్యయనం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఏది ఇప్పుడు మన కూలోని కదా ఇంటికి, మా ఇంటికి రా, ఓ పని ఉన్నది పని చేసుకొని పోదువు రా అంటే ఉరుకుతారు కదా కూలోడు. ఇంకా తుర్కీన్లు దామోదర్ రాజనరసింహ గారును ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మరి నీ ఇంటికి మేమెందుకు రావాలి? ఎట్లా కనబడుతున్నాం? మేము మంత్రులము, మేము ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను. మనకంటూ ఒక ఆఫీస్ ఉన్నది కదా, సెక్రటరేట్ ఉన్నది, లేకపోతే ప్రజాభవన్ ఉన్నది. గల్లా పిలిచి అలా కూర్చుంటే మాకు విలువ. నీ ఇంటికాడికి వచ్చి కూర్చుండేంది, గింత చీప్గా కనబడతానమా అనే ఆలోచన వీళ్ళకి రాకపోయా. ఎక్కడోళ్ళు అక్కడ గుమస్తాలు ఎక్కువ ఉరికిండ్లు ఇంటికి. నీ ఇష్టం, నీ రాజ్యం నడుస్తాను నడిపి ఏం చేస్తాం మరి.